తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం నేను శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానంలో ఉన్నానండి. ఎంతో విశాలమైన, ప్రత్యేకించి ప్రశాంతమైనటువంటి ఆశ్రమం అని చెప్పాలి. మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీ Shiva Kameshwari ఆనందమయ్య అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
చాలా అంటే చాలా సంతోషం అని అంటారు కదా, కొన్ని కొన్ని మాటల్లో వర్ణించలేము అని చెప్పినప్పుడు మరి ఆ పదానికి అర్థం ఎలా చెప్పాలో తెలీదు, కానీ మిమ్మల్ని కలవటం, అమ్మని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉంది.
అంతా అమ్మవారి కృప అమ్మ, అంత అమ్మవారి దయ ఉండబట్టే మనం ఇక్కడ ఈ రకంగా అమ్మవారి గురించి మాట్లాడుకోగలుగుతున్నాం.
కలిసాం ఇలా ఎలా ఉన్నారమ్మా?
అలా కలిసాం.
ఎన్నో సందేహాలు ఉంటాయి సాధారణంగా, మాసం బట్టి, చేసుకునే పూజలు బట్టి, ఉండే విధానం బట్టి.
అవును,
అందులో కొన్ని ప్రశ్నలు అవి మీ ముందు ఉంచుతున్నాను.
తప్పకుండా.
అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే శ్రావణ మాసం వచ్చేసింది.
అవునమ్మా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషాంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా శ్రావణ సోమవారం, సోమవారంతో మొదలు పెడదాం.
తప్పకుండా
సోమవారం సోముడికి ఇష్టమైన వారం. సోముడు అంటే చంద్రుడు అనుకోండి, శివుడు అనుకోండి. అలాగే చంద్రుడి యొక్క వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు కదా. చంద్రుడికి అక్క లక్ష్మీదేవి. క్షీరసాగర మథనంలో ముందు వా గరళం తర్వాత ఉద్భవించింది వారే కదా. అమ్మవారు వచ్చిన తర్వాతే అమృతం వచ్చింది. అంటే అప్పటి వరకు అమ్మవారు లేరా? కాదు. ఏదైనా కానీ మధించినప్పుడే దొరుకుతుంది అనే దానికి ఉదాహరణ
అర్థం అది.
గరళమైనా మధిస్తేనే వస్తుంది, అమృతమైనా మధించినప్పుడే వస్తుంది. ముందు మధించినప్పుడు గరళమే వస్తుంది. చూడండి, వెన్న చిలికేటప్పుడు ఎంత ఓపికగా చిలికితే వెన్న వస్తుంది. పెరుగు చిలకాలి కదా, ముందు చిలికి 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 వచ్చినప్పుడే కదా. ముందు గరళం వచ్చింది, తర్వాత చంద్రుడు వచ్చాడు, తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించింది, తర్వాత అమృతం. అమ్మవారితో పాటు ఏం తీసుకొచ్చింది? అమృతం తీసుకొచ్చింది. ఎంత మథనం చేస్తే మనలో కూడా జ్ఞానమథనం జరిగినప్పుడే అమ్మని దర్శించగలం. లక్ష్మి అంటే కేవలము ధనంలోనే చూసే అంశం కాదు, చాలా ఉంది. లక్ష్మి అంటే లక్ష్మి అంటే అర్థం ఏంటి అంటే ఎల్లప్పుడూ కూడా వీక్షిస్తున్నది అని అర్థం. ఎల్లప్పుడూ వీక్షించేదాన్ని లక్ష్మి అంటారు. ఆవిడ పేరే లక్ష్మి. ఆవిడ ఏం చేస్తూ ఉంటుంది? ప్రతి క్షణం గమనిస్తూ ఉంటుంది. అందుకే స్థితికారిణి.
అమ్మవారు.
ఆవిడ ఉంటేనే కదా మనకు భక్తి.
కరెక్ట్.
సృష్టి బ్రహ్మ సరస్వతి యొక్క, ఎందుకంటే పుడుతూనే వీడి జ్ఞానం ఎంత ఉండాలి అని రాసి పంపిస్తూ ఉంటారు. తర్వాత స్థితి ఎవరిది అంటే లక్ష్మీది, విష్ణుమూర్తిది. తర్వాత లయకారకుడు రుద్రుడు. అందుకని అనుక్షణం వీక్షిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. అందుకే లలితా సహస్రనామంలో కూడా ఏం చెప్పుకున్నాం? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ప్రతి క్షణం వీక్షిస్తూ ఉండాలి స్థితికారిణి. ఎందుకంటే ఆవిడ కళ్ళు తెరిస్తేనే ఉంటాం, లేకపోతే ప్రళయం.
అంతే
రెప్ప వేసిన రెప్ప వేశారు అంటే ప్రళయం. ఆ ప్రళయంలో బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా లయమైపోతూ ఉంటాడు. ఒక్క నిరాకార స్వరూపుడైనటువంటి మహాశివుడు మాత్రమే ఉంటాడు. ఎందుకు అంటే అమ్మవారి యొక్క మాంగళ్యం యొక్క గొప్పతనం.
అర్థం అది.
మంగ అమ్మవారి యొక్క అందుకే శ్రావణ మంగళగౌరి వ్రతం చేస్తూ ఉంటారు. సోమవారం నాడు పంచామృతాలతో కనుక శివుడికి అభిషేకం చేసి క్షీరాన్నం నివేదన చేసి శివుడి దగ్గర కూర్చుని శ్రీ సూక్తం ఎవరైతే చదువుతూ ఉంటారో వారికి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి.
ఓ
ఎందుకంటే ఐశ్వర్యం మొత్తము కూడా శివాధీనం, శివాధీనం.
శివయ్య అనుగ్రహిస్తాడని చెప్తారు.
శివయ్య అనుగ్రహిస్తేనే, ఎందుకంటే మనం మన యొక్క కర్మని బట్టి మనకి ధనం ఎంత రావాలి, మన దగ్గర ఎంత ఉండాలి.
ఐశ్వర్య ప్రద.
ఎందుకంటే పుణ్యఫలం వల్ల ఎంతో కొంత అదృష్ట ధనం అనేది ఈ రోజుల్లో చాలా అవసరం అమ్మా. ఇప్పుడు నాకు డబ్బు అవసరం లేదు అని చెప్పడానికి లేదు కదా. భుక్తి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, ఒక గృహస్థుగా ఇవన్నీ మనకి కావాల్సినప్పుడు లక్ష్మీ అనుగ్రహం చాలా అవసరం. లక్ష్మీదేవి నుంచి మనకి ధనం రావాలి అంటే ముందు శివయ్య అనుగ్రహం కావాలి. అందుకని శ్రావణ సోమవారం నాడు పంచామృతాలతోటి శివుడికి అభిషేకం చేసి ప్రదోషకాలంలో సాయంత్రం ఇంకా విశేషం, ఆయన నర్తించేటటువంటి సమయం, ప్రమదగణాలతోటి నర్తి నర్తించేటటువంటి సమయంలో అభిషేకం చేసి చక్కగా క్షీరాన్నం నివేదన చేసి శ్రీ సూక్త పారాయణ చేయగలిగితే అన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి జరుగుతుంది.
నాలుగు వారాల పాటు ఇదే విధంగా చేసుకోవచ్చమ్మా.
చేసుకోవచ్చమ్మా. కుదిరితే ఇంకా ముందు తెల్లవారుజామున ఖచ్చితంగా ఐదు లోపలే జరగాలి అభిషేకం, లేదా ప్రదోషకాలం అందరికీ అనువైన సమయం. ఇప్పుడు వారు చేసే ఉద్యోగ పరిస్థితుల్లో వీటిని బట్టి పొద్దు వచ్చిన ఐదు పావు నుంచి ఏడు గంటల వరకు ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చమ్మా.
ఆఫీసులోనైనా కొంచెం మధ్యాహ్నం త్వరగా వచ్చిన ఆరు గంటల అమ్మ, ఆరు ఆరున్నర.
ఐదు పావు నుంచి ఏడు గంటల వరకు ఎప్పుడైనా మొదలు పెట్టుకో.
ఇప్పుడు ఇళ్లలో చాలా మందికి చిన్న చిన్న శివలింగాలు అవి ఏర్పాటు చేసుకుంటారు, అక్కడే అభిషేకం అవి చేసుకోవచ్చా?
అవును, ఇంట్లో శివుణ్ణి ఇంత పెట్టుకున్నా ఇంత పెట్టుకున్నా కాస్త నీళ్ళు పోయాల్సిందే, అంతే కదా.
అంతే రోజు.
అసలు నీళ్ళు ఎందుకు పోస్తున్నాం? చిన్న విషయం. ఆయన మీద నీళ్లు పోసాం, ఆగుతాయా? ఇది మనకు అలవాటు అవ్వాలనే నీళ్లు పోయమంట. ఏది శాశ్వతం కాదు, మన దగ్గరకు వచ్చేవి శాశ్వతం కాదు, ఆయన మీద పడ్డేవి పంచామృతాలు కాదు, నీళ్లు కాదు. నువ్వు ఏం పోసినా నిలబడవు. ఇదేరా జీవితం అని చెప్పడమే శివార్చనలోని భాగం. అందుకే శివుడు పరమశివుడు అయ్యాడు. అందుకే నిర్గుణాకారుడు, నిరాకారుడు. నిరాకారుడు జ్యోతి స్వరూపుడుగా ఉంటాడు, చైతన్య స్వరూపిణిగా అమ్మ ఉంటుంది. వాళ్ళిద్దరికీ భేదం లేదు. అందుకే ఇద్దరు ఒకచోటే ఉంటారు. జ్యోతి లేనిదే కాంతి లేదు, కాంతి లేకపోతే జ్యోతి లేదు. ఇప్పుడు ఈ లైట్ ఉంది, ఎంత కాంతి ఇస్తుంది, లైట్ ఒక్కచోటే ఉంది, కానీ ఇదంతా వెలుగు వచ్చింది. ఈ చైతన్య శక్తి అంతా అమ్మవారు. ఎక్కడుంది? నీలో ఉంది, నాలో ఉంది, సృష్టి మొత్తంలో ఉంది, గాలిలో ఉంది. ఈ పంచభూతాత్మకమైన ఈ ప్రకృతి అంతా కూడా నిండిపోయి ఉంది. ఇట్లా ఎందుకంటే ఒక్కొక్క ఆరాధనలో ఒక్కొక్కటి తెలుసుకోవాలమ్మా. శ్రావణ మాసము అంటే లక్ష్మీదేవిని ఒక్కరినే ఆరాధించడము అదొక అంశం. ఎందుకంటే మన ధర్మాన్ని మనం గౌరవించాలి.
ఎందుకు గౌరవించాలి? నిరాకార స్వరూపుడని ఎలా తెలియజేస్తుంది? ప్రతి పూజకి ఏం చేస్తాం మనం? కలశారాధన చేస్తూ ఉంటాం. మరి అక్కడ విగ్రహం ఏది
కలిసిమే ఇంకా అమ్మ.
కదా?
అవును,
అక్కడ అర్థమైపోయింది కదా విగ్రహారాధనే ఆధ్యాత్మికత కాదని. మరి గణపతిని ఏమనుకుంటాం? తొండం ఉంది, నాలుగు చేతులు ఉన్నాయి, పాశాంకుశాలు ధరించాడు, మూషికం ఉంది. మరి పసుపు ముద్ద చేసి పెట్టి గణపతి అంటూ ఉంటాం.
ఆయనే గణపతి అనుకుంటున్నాం.
గౌరిని పసుపు ముద్ద చేస్తాం, లేదా రాతిలో పూజిస్తూ ఉంటాం. మరి ఇక్కడ ఆకారాలు ఏవి అంటే ఇవన్నీ కూడా మన కోసం వచ్చినవే. ఇక్కడ లేనిది అక్కడ లేదు, అక్కడ లేనిది ఇక్కడ లేదు. భగవంతుడు నిరాకార స్వరూపుడు అని తెలియజేసేదే అభిషేకం. ఏది శాశ్వతం కావు కావు కావు.
మరి చాలా మంది ఏంటంటే మాకు ఏ మంత్రాలు రావు, మేము శ్రీ సూక్తం చదువుకోలేము, సోమవారం రోజు ఇంకా ఏదైనా చిన్న పరిహారము లేకపోతే ఆ రోజు చేయవలసిన పను ఏదైనా ఒక్క మంత్రమైనా చెప్పండి, అదైతే మేము ఎప్పుడు స్మరించుకుంటాం అని అడుగుతారు చాలా మంది. అంటే అంత సమయం మాకు లేదు, అలా మేము కూర్చుని చేయలేం, మేము చదువుకోలేదనే వాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటారు. ఆరోగ్య స్థితి రీత్యా మేము అలా ఎక్కువసేపు వెచ్చించలేమండి అన్న వాళ్ళు కూడా స్మరించుకునేలాగా ఏదైనా మంత్రం కానీ ఏదైనా శ్రావణ సోమవారం
తప్పకుండా తెలియజేస్తాను. అన్నిటికీ చాలా సులువుగా ఉండేదే గాయత్రి మంత్రాలు. లక్ష్మీ గాయత్రి మంత్రం. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చక్కగా ఒక నూట ఎనిమిది సార్లు జపించుకొని శివుడికి అభిషేకం చేసుకున్నాక ఏమీ రావు శివాభిషేకం చేయడానికి కూడా మంత్రాలు. ఓం నమః శివాయ
అంతే. ఓం నమః శివాయ చెప్పచ్చమ్మా పంచాక్షరి.
చెప్పచ్చమ్మా. పంచాక్షరి ప్రకృతి అంతా ఆయనే అమ్మా, ప్రకృతే శివుడు. ఆయన వద్దు అనడానికి మనం ఎవరు? ఎందుకంటే
ఈ మధ్య ఇది ఒక సందేహం అయిపోయింది, పంచాక్షరి దీక్ష తీసుకోవాలి, గురుముఖంగా నేర్చుకుంటే మాత్రమే చేయాల్సి ఉంటుందని కొన్ని వీటికి చెప్తున్నారు కదా, అలా
చేసుకోవాలి. అందుకే ఏది మొదలుపెట్టినా ముందు శివాయ గురవే నమః ఈ ఒక్కసారి మూడు సార్లు ఉచ్చరించి శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. అందుకే ఏం చెప్పారు? సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే. అయిపోయింది మొత్తం విశ్వం అంతటికీ కూడా గురువు కదా దక్షిణామూర్తి. ఇంకా ఆయన మించిన గురువు ఎవరున్నారు?
వారిని తలుచుకుంటే చాలు.
చాలు. చేసి పంచాక్షరి మంత్రాన్ని ఉచ్చరిస్తూ చక్కగా అభిషేకం చేసుకుని మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. చాలా సులువైన మంత్రం, అందరికీ వచ్చి ఉంటుంది కూడా ఇది.
వచ్చి ఉంటుంది, చాలా సులువు కాబట్టి వాళ్ళు పని చేసుకుంటున్నా కూడా తలుచుకోవచ్చా అమ్మా, ఏ పనిలో ఉన్నా అలా.
తలుచుకోవచ్చమ్మా. మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు తెలుసా. దీని సమాధానం ప్రతి ఇంట్లో స్త్రీమూర్తి చక్కగా ఏదో ఒక నామం చేస్తూ కనుక అన్నం వండితే ప్రసాదం అయిపోతుంది.
నిజమమ్మా.
అంతే కదమ్మా. ఇప్పుడు మనకి మూడు గుణములు, సత్వ రజస్తమో గుణములు. ఒక్కొక్కసారి చూడండి, మనం ఆ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో పెద్దగా గొడవ అయిపోతూ ఉంటుంది. ఒక్కో రోజు చాలా ఆహ్లాదంగా భోజనం చేస్తూ ఉంటాం, ఒక్కో రోజు ఏమీ లేదు చాలా కామ్గా ఉంటాం. ఎందుకు అంటే మనకున్నవి మూడు గుణములు. ఈ మూడు గుణములు కూడా రజోగుణంతో వంట చేశారనుకోండి, టేబుల్ దగ్గరికి వచ్చి కొట్టుకుంటారు,
అవి అక్కడ ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట, రిఫ్లెక్షన్.
చూపిస్తాయి కదా. ఎందుకంటే మన మన భోజనమే మన శరీరము, మన ఆహారమే మన మనస్సు. ఎందుకంటే తిని జీర్ణమై ఒంటికి పట్టేది ఏంటి? అవే గుణాలు. కొత్త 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 ఉడుకుతుంది అన్నం, శబ్దం చూడండి, అగ్ని వెలిగించినప్పుడు జ్వాల శబ్దం, ఇవన్నీ కూడా శబ్ద తరంగాల ద్వారా ఆహారంలోకి వెళతాయి కదా. నువ్వు ఏ మనస్సుతో వండితే అదే నీ శరీరం. అందుకే ఎప్పుడైనా ఒక భగవన్నామం చేస్తూ ఆహారాన్ని కనుక వండితే ప్రసాదం అవుతుంది.
అదొకటి అలవాటు చేసుకోవాలి.
చేసుకోవాలమ్మా. లే ఏదన్నా వండింది కూడా భగవంతుడికి సమర్పించి తినడం. పశువులు ఉన్నాయి, ఏం చేస్తాయి? గడ్డి వేయగానే తినేస్తాయి. మనిషికి మరి కంచంలో పెట్టగానే అన్నం తినేస్తే ఎట్లా?
మనకి వాటికి తేడా ఉండాలి.
పశు ప్రవృత్తులు తగ్గించుకోవడానికే కదా ఆధ్యాత్మికత. ఇవే పూజలమ్మా.
ఇది ముందు అలవాటు చేసుకోవాలి. పెద్దగా హోమాలు యాగాలు చేసేయాల్సిన అవసరం లేదు, పాటించవలసిన చిన్న చిన్నవి పాటిస్తేనే.
చేయక్కర్లేదు. ఇవి చాలా మార్పు తీసుకొస్తాయమ్మా. ఒక స్త్రీమూర్తి అన్నాన్ని గనక ప్రసాదంలా ఉండగలిగితే ఇంట్లో తినే పిల్లలు, భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ముందు శాంతిగా ఉంటారు. అన్నాన్ని ప్రసాదంలా వండడం నేర్చుకోవాలి. ఎప్పుడు నా జీవితం ఇంతే, నేనింతే
తిట్టుకుంటూ వండుకుంటారు చాలా మంది.
అంటే ఖచ్చితంగా మీరు గమనించండి, పాతవి గుర్తు చేసుకోండి. ఆ రోజు ఖచ్చితంగా కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఎవరో ఒకళ్ళ అన్నం దగ్గర నుంచి లేచిపోవడం, అది అప్పుడు జరిగేది కాదమ్మా. ఆ ఆహారం భుజించగానే వచ్చేటటువంటి ఆ గుణం.
అందుకనే చక్కగా ఇంట్లో ఉండే గృహిణులైతే తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ అయ్యవారిని తలుచుకుంటూ
ఒక నామం ఏమొద్దు, శ్రీమాత్రే నమః, ఓం నమ శివ, మీకు ఏది ఇష్టమైతే అది, ఓం నమో నారాయణాయ, ఏ మంత్రం ఏదో ఒకటి మనసులో ఉచ్చరించుకోండి. మన మనసులో ఉచ్చరించుకోవడానికి వద్దనే వాళ్ళు ఎవరండి? నీ మనస్సుకి నువ్వే రాజు.
చక్కగా ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండాలి.
ఉచ్చరించుకుంటూ చేస్తే ప్రసాదం అవుతుంది.
చక్కగా శ్రావణ సోమవారాలు ఇలా చేసుకుంటే శివయ్య అనుగ్రహం, ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అంటారు.
చేసుకోండి, కలుగుతుందమ్మా.
చక్కగా వివరించారమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
స్వస్తి.